ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏందని వార్త, గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానికి మరో భారీ షాక్ తగిలింది. గతంలో ఇచ్చిన కోర్టు తీర్పు అమలు చేయకుండా ఎన్నాళ్ళు అయితే ఆపారు. ఇప్పుడు వెంటనే ఇప్పుడు కోర్టు తీర్పు అయితే అమలు కాబోతోంది. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే మీరు వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గుడివాడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన కొడాలి నాని అనుచరులు కరోనా సమయంలో 100 కోట్ల రూపాయలు విలువైన స్థలాన్ని అయితే కబ్జా చేశారు. తాజాగా రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో బాధితులందరూ కూడా ఇప్పుడు ధైర్యం చేసి తమ స్థలాన్ని నాని అనుచరుల నుంచి తిరిగి స్వాధీనం చేసుకున్నారు. వివరాలు చూస్తే గుడివాడ మండలం వలివర్తిపాడులోని రీసర్వే నెంబర్ 180 చైతన్యనగర్ హౌసింగ్ సొసైటీలోని ఫ్లాట్ల యజమానులకు చెందిన 7.5 ఎకరాలు అంటే 7.66 ఎకరాల్లో 60 ఫ్లాట్లను 2020లో నాని అనుచరులు దౌర్జన్యంగా ఆక్రమించారు. అంటే ఇంచుమించుగా 4 సంవత్సరాల క్రితం ఫ్లాట్ల కోసం వెళ్లిన యజమానులపై రౌడీలతో దాడులు చేయించారు. దీనిపై బాధితులు కోర్టును ఆశ్రయించగా కోర్టు కూడా వారికి అనుకూలంగానే తీర్పునిచ్చింది. అయినప్పటికీ కూడా తీర్పు అనుకూలంగా వచ్చి ఆ తీర్పు ప్రతులను చూపించినప్పటికీ కూడా అధికారులు మాత్రం ధైర్యం చేయలేకపోయారు ఆ స్థలాన్ని స్వాధీనం చేసుకోవడానికి. వారిపై చర్యలు తీసుకోవడానికి కూడా వెనుకాడారు. తాము కూడా వైసీపీకి చెందిన వారమేనని, తమ స్థలాలు కూడా తమకు తాము ఇప్పించాలంటూ బాధితులు కొడాలి నానికి విన్నవించుకుంటున్నప్పటికీ కూడా ప్రయోజనం లేకపోయింది. 20 సంవత్సరాల క్రితం ఏ ధర అయితే ఉందో ఆ ధరకైతే దాన్ని కొంటామని, ఇష్టమైతే ఇవ్వండి, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ నాని మాట్లాడారంటూ గతంలోనే బాధితులు వాపోయారు. ఇక బాధితులకు అనుకూలంగా సివిల్ కోర్టు తీర్పు. గుడివాడ సివిల్ కోర్టు బాధితులకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. సరిగ్గా ఇదే సమయానికి ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి సంచలన విజయం సాధించడంతో వారికి ధైర్యం వచ్చింది. నాని అనుచరులు ఆక్రమించిన స్థలంలో వేసిన కంచెలను వెంటనే జేసీబీలతో తొలగించేశారు. అక్కడ ఉన్న షెడ్డును కూల్చి కొడాలి నాని అరాచకం నశించాలంటూ నినాదాలు చేశారు. తమ స్థలాన్ని నాని ప్రధాన అనుచరుడు వైసీపీ యువజన విభాగం జిల్లాకి అధ్యక్షుడు మెరుగుమాల కాళీ గ్యాంగ్ అయితే కబ్జా చేసిందని బాధితులు తెలిపారు. గుడివాడ నుంచి విజయం సాధించిన వెనుగండ్ల రాము తమకు న్యాయం చేయాలని బాధితులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. నాని న్యాయం చేశారని బాధితులు అయితే సంతోషం వ్యక్తం చేశారు. వారి కబ్జాలో ఉన్న స్థలాన్ని అయితే కనుక బాధితులు తిరిగి స్వాధీనం చేసుకున్నారు.